మహా టీవీలో కొరియోగ్రాఫర్ జానీ ఎపిసోడ్ పైన చర్చా కార్యక్రమం జరిగింది. ఒక చర్చలో జనసేన పార్టీ అధికార ప్రతినిధి rayapati aruna పాల్గొన్నారు. ఇంకో చర్చా కార్యక్రమంలో ఆ ఛానల్ ఎండీగా ఉన్న వంశీ తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. వీళ్ళ వ్యాఖ్యలు చూస్తూ ఉంటే అవతల వ్యక్తి మగాడు ycp వ్యక్తి అయితే అప్పటికప్పుడు అతడి మీద డిఎన్ఏ పరీక్షలు కూడా వీళ్ళే వర్చువల్గా చేసేసి ఆ తప్పు చేసింది ycp నాయకుడే, దుర్మార్గుడు అని తేల్చేసి అప్పటికప్పుడు తీర్పులు ఇవ్వడం. అలా కాకుండా అవతలి మగాడు అనే వ్యక్తి తమకు కావాల్సిన పార్టీ వ్యక్తి అయితే అవతల ఆడవాళ్ళ శీలంపైనే నిందలేయడం, ఈ లైన్ తీసుకున్నారా? ఒకరి విషయంలో ఒకరు, ycp వాళ్ళ విషయంలో అయితే ఒకలా, మిగిలిన పార్టీ వాళ్ళ విషయంలో అయితే మరోలా మీడియా పనిచేస్తోందా అన్న అనుమానం కలుగుతుంది. ఈ చర్చా కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ అధికార ప్రతినిధి rayapati aruna మాట్లాడుతూ ప్రధానంగా జానీ మీద ఆమె నాలుగు అభియోగాలు మోపారు. ప్రధానంగా బాధితురాలు ఒకటి ఏంటి, రేప్ చేశారని ఒకటి, మత మార్పిడి చేయాలి అప్పుడు పెళ్లి చేసుకుంటానంటూ ఒత్తిడి చేస్తున్నారని రెండు, బ్లాక్మెయిల్ చేశారని ఒకటి, కెరీర్ లేకుండా చేస్తామంటూ చెప్పారని ఒకటి, దాంతోపాటు జానీ భార్య స్వయంగా వచ్చి తనను కొట్టారు, దాడి చేశారు అన్నది ఈ ప్రధానంగా అభియోగాలు మోపారు. వీటిపైన స్పందించిన rayapati aruna, జనసేన పార్టీ అధికార ప్రతినిధి, ఈ అభియోగాలు ఆమె మోపింది కానీ అన్ని సందేహపు వేళ్ళన్నీ ఆమె వైపే చూస్తున్నాయని కూడా వ్యాఖ్యానించారు. అంటే బాధిరా బాధితురాల్ని నిందించే ప్రయత్నం చేశారు. దీనిపైన లోతుగా దర్యాప్తు జరగాలి. ఒకవేళ జానీ తప్పు చేసినట్టు తేలితే ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తాం. అలా కాకుండా ఇవన్నీ ఉద్దేశపూర్వకంగా ఆయన మీద చేసిన ఆరోపణలు అయితే జానీకి తాము అండగా ఉంటామని rayapati aruna చెప్పారు. అంతటితో ఆగకుండా రాజకీయాల్లోనికి లైంగికత్వం అనేది వచ్చేసింది, నాలుగు గోడల మధ్య చర్చించాల్సిన అంశాల్ని చర్చకు పెట్టే పరిస్థితి వచ్చేసింది అని కూడా ఆమె ఆవేదన చెందారు. దాంతోపాటు ఈ జానీ కేసులో రేపు అన్న పదాన్ని ఎలా వాడతారు, అది రేపు ఎలా అవుతుంది, నిజంగా రేపు చేసింటే ఆ నేలపాటు ఎలా ట్రావెల్ అయ్యారు అని కూడా ఆమె ప్రశ్నించారు. అంతటితో కూడా ఆక్కోకుండా టీడీపీ ఎమ్మెల్యే ఆదిమూలం వ్యవహారాన్ని కూడా rayapati aruna ప్రస్తావించారు. ఆదిమూలపు ఎపిసోడ్లో చూసినా కూడా అవతల మహిళ ప్రతిఘటించినట్లు అక్కడ కనిపించడం లేదు. అంటే వీడియోలో, ఆ బయటకు వచ్చిన న్యూడ్ వీడియోలో ఆమె ప్రతిఘటించినట్టు కనిపించలేదు, ఆమె సమ్మతితోనే అదంతా జరిగినట్టుగా ఉంది. మరి దాన్ని రేపని ఎలా అంటామని కూడా జనసేన పార్టీ అధికార ప్రతినిధి rayapati aruna మహా టీవీ చర్చా కార్యక్రమంలో ప్రశ్నించారు. జానీ అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి, తాను సంపాదించే రూపాయలో పావలా సమాజం కోసం కూడా ఖర్చు పెట్టే వ్యక్తి అని కూడా ఆమె వ్యాఖ్యానించారు. ఇంకా అదే ఛానల్లో మరో చర్చలో ఆ ఛానల్ ఎండి వంశీ మాట్లాడుతూ గతంలో తీసుకున్న లైన్లకు భిన్నంగా గతంలో ycp వాళ్ళు మగాళ్ళు అయితే వాళ్ళ మీద అభియోగాలు వచ్చినప్పుడు అయితే పూర్తిగా మహిళల పక్షం ఉన్నట్టుగా మాట్లాడేవారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం నిజంగానే అతను రేప్ చేసింటే ఏడేళ్ల పాటు ఎలా ట్రావెల్ అయ్యారు, ఎలా కొనసాగారు, ముందే బయటకు రావాలి కదా, ఆరు అప్పుడే చెప్పాలి కదా అన్నట్టుగా వంశీ మాట్లాడడంతో పాటు ఏదో వీళ్ళ మధ్య సమస్య వచ్చింది, దాంతో ఈ ఫిర్యాదు చేసినట్టుగా ఉన్నారు అంటూ మొత్తం వ్యవహారంలో జానీని వెనుకేసుకొచ్చేలాగా ఈ వ్యవహారాన్ని చాలా చిన్న విషయంలో మార్చేందుకైతే మహా టీవీ వంశీ ప్రయత్నించారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే జనసేన పార్టీ వాదన, rayapati aruna వాదన ప్రకారం చూసుకున్నా కూడా అక్కడ మహిళలు ప్రతిఘటించలేదు కదా అని అంటున్నారు రాయపా ఏది ఆదిమూలం ఎపిసోడ్లో కూడా. మరి ఇదే మీడియా, ఇదే జనసేన పార్టీ, ఇదే తెలుగుదేశం పార్టీ వైసీపీ నాయకుల విషయంలో ఎలా వ్యవహరించింది? అంబటి రాంబాబు, gorantla madhav, అవంతి శ్రీనివాస్, మొన్న విజయసాయి రెడ్డి, అనంతబాబు వీళ్ళందరి విషయంలో ఎలా ఏ లైన్ తీసుకున్నారు? అవతల మహిళలు ఏమన్నా వచ్చి ఇదిగో అంబటి రాంబాబు మమ్మల్ని ఇలా చేశారు, అవంతి శ్రీనివాస్ ఇలా చేశారు, అనంతబాబు ఇలా చేశారు, విజయసాయి రెడ్డి ఇలా చేశారు అని ఎవరైనా చెప్పారా? ఏం అసలు ఒక్క మహిళ కూడా బయటకు రాలే. కానీ ఒక వీడియో పట్టరావడం, ఒక ఆడియో టేప్ బయటకు తీసుకురావడం, ఇదిగో వీళ్ళంతా గంట అరగంట పనులు చేస్తూ ఉంటారు వైసీపీ వాళ్ళంతా ఇలాగే అని చెప్పి విపరీతంగా నెగిటివ్ ప్రచారం చేశారు కదా. అవతల మహిళలు ఎవరు వచ్చి కంప్లైంట్ కూడా చేసింది. ఈరోజు ఇది ఇంత సున్నితంగా మాట్లాడుతూ ఉన్న ఛానళ్ళు విజయసాయిరెడ్డి ఎపిసోడ్లో ఏం చేశారు? ఒక మహిళా అధికారి, సాధారణంగా మహిళలు విషయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ పేర్లను కూడా వాళ్ళ ఫోటోలను కూడా బయటికి తేదు మీడియా, సంయమనం పాటిస్తుంది. అలాంటిది నేరుగా ఒక గిరిజన మహిళ అయిన ఒక అధికారిని ఉద్దేశించి ఆమెకు విజయసాయిరెడ్డికి అక్రమ సంబంధాలు అంటగట్టడంతో పాటు ఆమెకు పుట్టిన బిడ్డకు తండ్రి విజయసాయిరెడ్డి అని వీళ్ళే తీర్మానించేశారు. ఆమె కాదురా బాబు, విజయసాయిరెడ్డి తనకు తండ్రితో సమానం నాకు అని ఆమె చెప్తుంటే, లేదు లేదు నీ బిడ్డకు పుట్టిన నీకు బిడ్డకు తండ్రి ఈయనే, మేమే నిర్ధారిస్తున్నామంటూ వారాల తరబడి డిబేట్లు పెట్టారు. మరి ఆ రోజు ఏమైంది? సంయమనం, లోతుగా దర్యాప్తు జరగాలి, నిజాలు బయటికి రావాలి అని ఎవరని చెప్పారా? ఆమె భర్త ఎవరో, భర్త వచ్చేసి నాకు డౌట్ ఉంది అని ఒక లేఖ రాయంగానే ఆమెను, ఆమె వ్యవహారాన్ని, ఆమె ఫోటోల్ని, వీడియోల్ని మొత్తం బయట పెట్టేసి వారాల తరబడి వీళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని విపరీతంగా ప్రచారం చేశారు. మరి ఆ రోజు ఈ సంయమనం ఏమైంది? మహిళలు అటు అవతల నుంచి వచ్చి ఫిర్యాదు చేయలేదు కదా, ప్రతిఘటించలేదు కదా, కాబట్టి మనకెందుకు అది నాలుగు గోడల మధ్య వ్యవహారం కదా అని సైలెంట్గా ఉన్నారా? ఆ రోజు ఈ లైన్ ఎందుకు తీసుకోలేదు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, మీడియా కావచ్చు? అంటే వైసీపీలోని వ్యక్తుల మీద అభియోగాలు వస్తే మాత్రం ఇంకా దాని మీద దర్యాప్తు అవసరం లే, ఏం అవసరం లే. ఎవరో వ్యక్తి వచ్చేసి మా వాడికి వాడే తండ్రి అని చెప్తే ఎస్ ఇంకా అతను చెప్పాడు కాబట్టి ఇదే నిర్ధారణ అని చెప్పేసి అప్పటికప్పుడు డిఎన్ఏ పరీక్షలు కూడా ఆన్లైన్లోనే వర్చువల్గానే చేసేసి తీర్పులు ఇచ్చేసి వైసీపీ నాయకులను అయితే రకరకాలుగా బదనాం చేస్తారా?
అక్కడ మాత్రమే మహిళలకు అండగా ఉంటారా? అదే జనసేనకు సంబంధించో తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించి వాళ్ళ మీద అభియోగాలు వస్తే మాత్రం స్పందించరా? అలాంటి విషయాల్లో మాత్రం మహిళల శీలంపైనే ఎదురు కామెంట్లు చేస్తారా? రేపులు జరిగింటే ఇన్ని రోజులు వాళ్ళతో ఎలా ట్రావెల్ అయ్యారు, ఎందుకు బయటికి రాలేదు, ముందే ఎందుకు చెప్పలేదు అని ఇలాంటి లాజిక్లు మళ్ళీ తెరపైకి తెస్తారా? ఇదేనా న్యాయం? గతంలో పృథ్వీ వెనకల నుంచి వచ్చి పట్టుకుంటానని ఒక మహిళని అంటే ఆడియో టేప్ బయటకు వస్తే అతడి మీద చర్యలు తీసుకుంటే మాత్రం మళ్ళీ అక్కడ కులకోణం తీసుకొని వచ్చి పృథ్వీని అమాయకుని చేసి పార్టీ నుంచి పదవి నుండి తొలగించేశారు, పృథ్వీ అమాయకుడు అని వెనకేసుకొస్తారు. అదే ఇంకో నాయకుడి మీద అలాంటి ఏదన్నా ఆడియోలు బయటకు వస్తే మాత్రం తక్షణం వాళ్ళని పార్టీల నుంచే కాదు రాజకీయాల నుంచే బహిష్కరించేసేయాలి, మెడబట్టి బయటకు గెంటేయాలి అన్నట్టుగా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న మీడియాలు కూడా మాట్లాడుతూ ఉన్నాయి. గత కొద్ది రోజులుగా ఫస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఆడియోలు ఇలాంటి వీడియోలు బయటకు వచ్చినప్పుడు విపరీతంగా దాడి చేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇలా జనసేన పార్టీకి అనుబంధంగా ఉన్న వ్యక్తులకు సంబంధించి కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులకు సంబంధించిన వీడియోలు ఆడియోలు బయటకు రావడం ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి ఇంకో రకమైన స్టాండ్లోకి వెళ్ళిపోతుంది మీడియా. అంటే ఇంకా మునుముందు కూడా తెలుగుదేశం పార్టీ వల్ల వీడియోలు ఆడియోలు బయటకు వస్తాయేమో. మనం ఇన్ని రోజులు నీతులు చెప్పాం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది వీడియోలు, ఎంతమంది ఆడియో ఆడియోలు, ఎంతమంది మీద అభియోగాలు వస్తే వాళ్ళందరినీ కూడా పార్టీ నుండి సస్పెండ్ చేయ చేయక తప్పని పరిస్థితులు వస్తాయి. కాబట్టి మునుముందు ఆ ఇబ్బంది లేకుండా ఇకపైన తిరిగి అలా ఫిర్యాదులు చేసే మహిళలపైనే మనం ఎదురుదాడి మొదలు పెట్టాలి. అప్పుడే మనం అనుకున్న మనకు కావాల్సిన పార్టీ నాయకులకు మంచి జరుగుతుంది అన్న ఒక కంక్లూజన్కి ఏమన్నా మీడియా వచ్చిందా? ycp నాయకుల ఎపిసోడ్ వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు తమ అధికారాన్ని, ధనబలాన్ని అన్నీ ఉపయోగించి మహిళల్ని లొంగ తీసుకుంటున్నారు అని అభియోగాలు చేస్తాం, మాట్లాడతాం జనసేన వైపు నుంచి కాబట్టి టీడీ వైపు నుంచి టీడీపీ వైపు నుంచి కానీ. అదే జనసేన మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అభియోగాలు వస్తే మాత్రం అవతలి మహిళలు ప్రతిఘటించలేదు కదా, అది రేపు ఎలా అవుతుందని చెప్పేసి టీవీ డిబేట్లలో మాట్లాడుతున్నారు జనసేన పార్టీకి సంబంధించిన మహిళా అధికార ప్రతినిధి. మరి ఇక్కడ అధికారాన్ని, డబ్బుని ప్రయోగించి సదరు మహిళల్ని ఆదిమూలం కావచ్చు, జానీ కావచ్చు, ఇలాంటి వాళ్ళు లొంగ తీసుకున్నారు అన్న కాన్సెప్ట్కు ఎందుకు స్టిక్ ఆన్ అవ్వడం లేదు? ఆ వాదన ఇక్కడ ఎందుకు వినిపించడం లేదు? ఇక్కడ మాత్రం మహిళలదే తప్పు, వాళ్ళు ప్రతిఘటించలేదు కాబట్టి వాళ్ళకి ఇష్టపూర్వకంగానే జరిగిందని ఇక్కడ వాదిస్తారు. ycp నాయకుల విషయానికి వచ్చేసరికి మాత్రం ఏ మహిళ బయటకు వచ్చేసి తమని ఇలా చేశారు అని చెప్పకపోయినా సరే ఏదో ఒక ఆడియో టేపో వీడియో టేపో ఏదో దొరికితే చాలు దాన్ని పట్టుకొని మొత్తం దుర్మార్గం చేసేసారని అక్కడ మాట్లాడతారు. ఏదో ఒక స్టాండ్ మీద అయితే ఉండాలి. అయితే ఒకటి, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా సరే రాజకీయ నాయకులు మహిళల్ని ఎలా లొంగ తీసుకుంటున్నారు అన్నది ఒక పెద్ద చర్చ. వాళ్ళ దగ్గర అధికార బలం ఉంటుంది, ఆర్థిక బలాలు ఉంటాయి, అనేకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వాటిని బట్టి కూడా మహిళల్ని లొంగ తీసుకునే పరిస్థితి ఉంది. సరే, వాళ్లకు వాళ్లకు ఇష్టం ఉండి ఇష్టపూర్వకంగా వాళ్ళు కనెక్ట్ అయితే దాన్ని ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆ కనెక్ట్ అవ్వడం కూడా హద్దులు ఉంటాయి.
వివాహాలు జరిగిన వాళ్ళు, కాస్త పద్ధతిగా రాజకీయాల్లో పది మందికి మంచి చేయాల్సిన వాళ్ళు, సమాజాన్ని మంచిగా ఉండాలని చెప్పాల్సిన స్థాయిలో ఉండేవాళ్ళు ఇలాంటి హద్దులు మీరకుండా ఉండాలి. కాకపోతే ఇద్దరి మధ్య వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఏదన్నా సంబంధాలు కొనసాగింటే దానికి అబ్జెక్షన్ లేదు. కానీ బయటకు వచ్చి ఫిర్యాదు చేసిన తర్వాత కూడా లేదు మీకు ఏదో దక్కలేదు కాబట్టి ఈరోజు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు అన్నట్టుగా వాదించడం, మరీ ముఖ్యంగా మీడియా వాదించడం కరెక్ట్ కాదు.